బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ పురుషార్థం చేస్తూ ఉండండి. అందరి లోపల ఇప్పుడు ఒకే ఒక దీక్ష ఉండాలి, బాప్ సమానంగా కావాలి అని. కానీ పురుషార్థం చేసిన తర్వాత పవర్ఫుల్ స్థితిని తయారు చేసుకోలేకపోతూ ఉన్నారు. లైట్ యొక్క డ్రెస్ను ధరించండి. ఈ యొక్క అభ్యాసము బాపు యొక్క ఛత్రఛాయలో ఉండే విధంగా చేస్తుంది. లైట్ డ్రెస్ అనగా కాంతి దేహము అనేటువంటి వస్త్రాన్ని ధరించే అభ్యాసం, ధారణ చేసే అభ్యాసం మిమ్మల్ని బాపు యొక్క ఛత్రఛాయలో ఉండే విధంగా చేస్తూ ఉంటుంది. ఇద్దరూ కూడా ఒకే విధంగా ఉండలేరు. పిల్లలు, బాపు యొక్క దృష్టి ప్రతి సెకండు పిల్లలపైనే ఉంటుంది. బాపు కూడా చూస్తూ ఉన్నారు. పిల్లల లోపల ఒకే ఒక దీక్ష ఉంది అది, కానీ నెంబర్ వారీగా మగంలో ఉన్నారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ పురుషార్థం చేస్తూ ఉంటే తమ పైన ఫుల్ అటెన్షన్ పెట్టుకోగలుగుతారు. మీ పైన మీరు హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకోండి. బాపు గ్యారంటీ ఇస్తారు. ఏంటి అంటే మిమ్మల్ని తన సమానంగా తయారు చేసి వెంట తీసుకొని వెళ్తాను అని. ఈ అభ్యాసం కొత్తది అయిన కారణం వల్ల పిల్లలకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కానీ అభ్యాసం పెంచుకుంటూ వెళ్ళే కొద్దీ మీరు సహజంగానే తేలికైపోతారు. ఫస్ట్ నుండే తేలిగ్గా అయిపోతే లైట్ హౌస్ మైట్ హౌస్ స్థితిలో స్థిరంగా ఉండగలుగుతారు.
అప్పుడు ఆటోమేటిక్గా మీ యొక్క కనెక్షను మెయిన్ పవర్ హౌస్ తోటి, అనగా పరబ్రహ్మ పరమేశ్వరుడు, లైట్ హౌస్ మైట్ హౌస్ అయినటువంటి చైతన్యమైన మెయిన్ పవర్ హౌస్ తోటి కనెక్షన్ జోడించగలుగుతారు. అందుకని ఎక్కువగా ఆలోచించవద్దు. ఎక్కువగా ఆలోచిస్తే ఉదాసీనమైపోతారు. లెక్కాచారాలు క్లియర్ చేసుకునేటువంటి సమయం అయిన కారణం వల్ల పైకి కిందకి కొద్దిగా స్థితి అవుతూ ఉంటుంది. ఫుల్ అటెన్షన్ ఉన్న కారణం వల్ల మీరు వెంటనే మీ సీట్లో సెట్ అయిపోతారు. మీరు నిశ్చయం పెట్టుకోండి, మేము సదా సదా విజయ ఆత్మలమే అని. నేను నాది అనే దాన్ని త్యాగం చేయండి. బాప్ పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకోండి. హల్కాగా అయ్యి ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఎక్కువలో ఎక్కువ మీరు ఇది పొందుతాను అనే నిశ్చయం పెట్టుకోండి. ఎక్కువగా ఆలోచించొద్దు. అవుతుందా కాదా, నేను పొందగలుగుతున్నానా లేదా అనే ఆలోచన వద్దు. స్వయం మీరు సంతృప్తిగా ఉండటము అనగా తమ పురుషార్థంతో సంతృప్తిగా ఉండటం. బీతు జరిగిపోయిన దాన్ని బీతిసో బింది, past is past, full stop పెట్టండి. పరమాత్మ బాప్ యొక్క స్మృతి అనేటువంటి దీక్షలో సంలగ్నం కండి. బాపు ప్రతి సెకండు మీతో పాటే ఉంటారు. అనగా బాపు కూడా మీ యొక్క స్నేహము, సహయోగము మరియు మీకు శక్తిని ఇచ్చి ముందుకు తీసుకుని వెళ్తారు. మీతో పాటే ఉన్నారు. మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ తన సమానంగా తప్పకుండా తయారు చేస్తారు. దీంట్లో అలజడి అనేది లేదు. పూర్తిగా అచంచలంగా, స్థిరంగా, ఏకీరసంగా, సంతృప్తిగా ఉండండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.